గీతా జయంతి మరియు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా బాపట్ల జిల్లా భట్టిప్రోలు గ్రామంలోని సాధన మండలి బ్రహ్మ విద్యాశ్రమం నందు గీతా పారాయణ స్వామివారి పాదుకులకు అభిషేకం, శ్రీకృష్ణ భగవానుని అర్చన ఏకాదశి సందర్భంగా గీతా కర్పూర యజ్ఞం నిర్వహించారు. ఈ సందర్భంగా సాధన మండలి అధ్యక్షురాలు బూర్లె అరుణకుమారి మాట్లాడుతూ మానవులకు జయంతి కార్యక్రమాలు జరుపుకుంటామని, భగవద్గీత జయంతి అంటే గీతా పుట్టినరోజు అని మనమందరం జరుపుకోవడం చాలా గొప్ప విషయమన్నారు. మానవాళిని నడిపించిన ఏకైక గ్రంథం భగవద్గీత అని ఆమె తెలిపారు. కర్పూర యజ్ఞమును ఆత్మూరి సునీత, మానేపల్లి ధనలక్ష్మి, గేదెల భార్గవి, తూనుగుంట్ల సుగుణ తదితరులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
నారాయణ పరోధ్యాయతనం సంతజ్యోతి శివోస్మిహం ఆత్మజ్యోతి.
దేహమే ఒక దేవాలయం. ఆ దేవాలయం ఉన్నటువంటి వాడు ఎవరయ్యా అంటే మనం చెప్పుకున్నాం ఆత్మ, అనాత్మ, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు. ఆ లోపల ఉన్నటువంటి వాడిని ఎలా దర్శించాలంటే ధ్యాన రూపంలో ఉండి ఉత్తరంగా ద్వారదర్శనం చేసుకోవడమే అసలైన మోక్షం అని చెప్తుంటారు మనం. అయితే మరొక విశేషం ఏమిటాయా అంటే మనం ఎవరిదైనా పుట్టినరోజు జరుపుకుంటాం కదా, జయంతి జరుపుకుంటాం. కానీ ఒక పుస్తకానికి, ఏ పుస్తకం అది? గీత పుస్తకానికి జయంతి అంట. ఏదో మానవులకి మనం పుట్టినరోజు జయంతి జరుపుతాం, కానీ భగవద్గీత జయంతి, గీతా జయంతి అంటే గీత యొక్క పుట్టినరోజు. ఏమిటి దాని యొక్క విశేషం? ఒక మనిషి పుట్టాడంటే వాడు వెళ్ళిపోయే లోపల వాడి జీవితం ఏంటో, వాడు ఎంత మార్గదర్శనం తెలియజేస్తాడు. అబ్దుల్ కలాం ఉన్నాడు, అలాగే వివేకానందుడు ఉన్నాడు. ప్రతి వచనం కూడా మనకి ఆదర్శప్రాయమైన. ఆ మహనీయులు సామాన్యములు, కానీ సాక్షాత్ భగవాన్ చేత చెప్పబడిన గీత భగవద్గీత కదా. అటువంటి మానవుడికి మార్గదర్శి అయినటువంటి వాడు పార్థుడిగా ఉన్నవాడు అర్జునుడు. కేవలం ఏంటి అంటే పార్థ అంటే పృథ్వీ యొక్క పుత్రుడు. మనందరం ఎవరు? పృథ్వీ పుత్రులమే కాబట్టి మనందరికీ ఒక ప్రతినిధిగా నిలబడ్డటువంటి వాడే అర్జునుడు. తన యొక్క సంశయాలన్నీ అడుగుతాడు, అడిగిన వాటన్నిటి చెప్తాడు. చివరికి ఎక్కడే చెప్తాడు. భగవాన్ తెలియజేసేది ఏంటో తెలుసా? చెప్తాడు, ఇది మంచి, ఇది చెడు, ఉద్దేశించి నిర్దేశించి ఎక్కడ చెప్పలేదు, కానీ మార్గాన్ని తెలియజేశాడు. అటువంటి భగవాన్ చేత అందించబడిన గీత ఈ రోజున గీతా జయంతి మరియు ముక్కోటి ఏకాదశిని చెప్పుకుంటాం, ఉత్తర ద్వార దర్శనం. అంటే ప్రమాణం గీతలో నుంచి మనం వెళ్తే ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ఎలా లభిస్తుంది అంటే గీతని ప్రమాణం తీసుకుంటే లభిస్తుందట. అట్లా మరి సాధన మండలి బ్రహ్మ విద్యాశ్రమం నందు ఇది 49వ వార్షికోత్సవం కూడా, గీతా జయంతి వార్షికోత్సవం. అలాగే మరొక విశేషం ఏమిటంటే రేపటి రోజున సర్వసభ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.